Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి చాట్, బటానీ చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఎంచక్క పిల్లలకి వర్షాకాలంలో మనం ఇంట్లో అలవైనా ఎప్పుడు బోండాలు బజ్జీలే కాకుండా ఈ విధంగా చాట్ కూడా చేసేసుకోవచ్చు. సింపుల్ వేలో చాలా చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీ ఇంట్లో ఇలా చేసి మీ పిల్లలకి అందరూ ఎంచక్క బాగా తినచ్చండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ చాట్ అనేది. ఈజీగా సింపుల్గా అందరూ సింపుల్ వేలో చేసేటట్టు ఎలా చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో ఎంచక్క ఈ విధంగా ఆనియన్స్ మనం మన కాడున్న చిప్స్ ఏదన్నా కానీ కొత్తిమీర అలా పిండేసేసుకొని ఇలా తినేసేయచ్చండి. నిమ్మకాయ అలా టేస్ట్ మాత్రం అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేనైతే శనగలండి, శనగలతో చేస్తున్నాను. మీరు పచ్చ బఠానీలతోనైనా చేసుకోవచ్చు, దేంట్లోనైనా రెండుతోటి దేంట్లోనైనా చేసుకోవచ్చు. అవి అయితే నేను 2 గంటలు నానబెట్టానండి. 1 కప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. నానబెట్టుకున్న వీడియో మిస్ అయ్యింది. ఆ విధంగా 1 కప్పు కుక్కర్లో వేసేసి చూడండి, 2 గంటలైతే సరిపోయిద్ది మనకి. అలా 1 టమోటా పైన బుడుపు తీసేసి వేసేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోయిద్ది. ఆనియన్ ఉల్లిపాయ కూడా వేసేసి ఒక చెక్క అయితే వేసేసుకున్నానండి. చెక్క వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పసుపు, చిటికెడు సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకే దాంట్లో పెట్టుకుంటే ఏందనుక మనకి సింపుల్గా ఈజీగా అయిపోయిద్దండి. తగినంత సాల్ట్ వేసేసుకొని వాటర్ ఒక అర లీటర్ పోసేసుకోవాలి. మనకి వాటర్ అనేది తర్వాత చాట్ చేసుకునేటప్పుడు ఉపయోగపడిద్ది. కొద్దిగా ఎక్కువే పోసుకుంటే మనకి ఎక్కువ పోసుకుంటే ఏంటంటే తర్వాత బాగా వాటర్ బాగుంటాయి అండి టేస్ట్గా చాట్లో వేస్తే. ఒక అర లీటర్ అయితే పోసేసుకున్నాను. చూడండి, ఆ విధంగా వేసేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక 6 విజిల్స్ రావాలండి. ఇది 6 విజిల్స్ వస్తే బాగా ఉడికిపోయిద్ది. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసేసుకొని 6 విజిల్స్ వచ్చిందాకా చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా ఎలా బాగా ఉడికిపోయినాయో. ఇంకా టమోటా, ఆనియన్ చెక్క అయితే తీసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఉడికితే సరిపోయిద్ది. అలా విడిగా వేసుకునే వాళ్ళు విడిగా వేసుకోవచ్చండి. నేనేందంటే మనకి సింపుల్ వేలో తొందరగా అయిపోయిద్ది, బాగా ఉడికిపోయిద్ది కాబట్టి అందుకని దాంట్లో వేసాను. మీరు విడిగా కూడా వేసుకోవచ్చు. లైట్గా ఎరడాలుగా వేయించుకొని మిక్సీ చేసేసుకోవచ్చండి ఆనియను టమాటా. చూడండి, అలా ఒత్తితే పప్పు అనేది బాగా ఉడికిపోయింది. కొద్దిగా తీసుకొని శనగలు వాటర్ అంతా ఒక గిన్నెలో వంపేసేసుకోవాలి.
చూడండి, మీరు ఎక్కువ తీసుకున్నా కానీ ఇబ్బంది లేదు. వాటర్ అనేవి మనకి ఎక్కువ క్వాంటిటీ తగ్గట్టు ఎక్కువ చేసుకునే వాళ్ళు ఎక్కువగా చేసేసుకోవచ్చు. కొద్దిగా శనగలు తీసుకుంటే ఆడాడ మనకి తినటానికి బాగుంటాయండి. చూడండి, అలా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసేసుకొని మనకు ఆడ ఏదున్నా కానీ స్మాష్ కానీ పప్పు గుత్తి కానీ ఏదన్నా కానీ దాంతో బాగా ప్రెస్ చేసేసుకోవాలి. కొద్దిగా మెత్తగా కాకుండా మరీ అంతా కచ్చా మీడియంగా చూడండి, ఆ విధంగా వచ్చేటట్టు పప్పు పగిలి కొద్దిగా బాగా మెత్తగా వచ్చేటట్టు చేసుకుంటే ఏంటంటే మనకి చాట్ అనేది బాగుంటుందండి. చాట్లో కలుపుకోవటానికి మిక్సీకి వేసుకుంటే అంతా మెత్తగా అయిపోయి బాగుండదండి. ఈ విధంగా అయితే మీరు పప్పు గుత్తి ఉన్నా కానీ ఆ విధంగా ఒత్తేసేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం మసాలాలు ఏమి లేకుండా ఈజీగా పిల్లలకి ఎంచక్క ఇలా చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. మరి మెత్తగా కాకుండా ఆ విధంగా స్మాష్ చేసేసుకుంటే సరిపోయిద్ది. విధంగా చేసుకున్న తర్వాత మనం టమాటా ఇప్పుడు ఆనియన్ తీసి పెట్టుకున్నాం కదండి, అది మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మిక్సీకి అయితే పట్టేసేసుకొని కొద్దిగా మెత్తగా ఆ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. మనం వేసుకున్న చెక్క కూడా దాంట్లో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక పాన్ అయితే పెట్టేసుకొని చాట్ చేయటానికి పాన్ పెట్టేసుకున్నానండి. మీ కాడ అట్ల పెను ఉన్నా కానీ కొద్దిగా వెడల్పాడితే పెట్టేసుకోవచ్చు. చూడండి, సరిపడా ఆయిల్ వేసేసుకొని దాంట్లో బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర ఒక్కటే వేసేసుకోవాలి. దీంట్లో ఆవాల ఏం వేసుకోకూడదండి, టేస్ట్ మారిపోయిద్ది ఆవాల వేసుకుంటే. 1 స్పూన్ జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న 2 చిన్నులపాయలు సన్నంగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఆ విధంగా కట్ చేసి పెట్టుకొని ఆ ఎర్రడాలుగా వేగిన తర్వాత చూడండి, చిన్నులపాయ అనేది ఎర్రడాలుగా ఏమితే మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగా రుచిగా కూడా ఉంటుంది. ఆ విధంగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 అయితే వేసేసుకోవాలి. కొద్ది ఘాటుగా ఉంటే ఏంటంటే మనకి చాట్ అనేది తినటానికి బాగుంటుందండి. ఆ విధంగా ఆనియన్ ఉల్లిపాయ కూడా చిన్న పచ్చిమిర్చి కూడా బాగా ఎర్రడాలుగా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న మిక్సీకి వేసి పెట్టుకున్న టమాటా ఆనియను సాస్ అనేది వేసేసుకోవాలి. చూడండి, అది కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఈ సాస్ అనేది మనకి టమాటా ప్యూరీ అనేది మనకి బాగా దగ్గర పడిందాక లైట్గా అలా తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, కొద్ది మగ్గినాయి కాబట్టి మనకి తొందరగానే వేగిపోతుంది, ఎమ్మటే ఏగిపోయిద్దండి. టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలా వేసుకొని పచ్చి వాసన పోయిందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ విధంగా వేయించుకోవాలి.
చూడండి, ఆ విధంగా వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనకు బాగా వేగినట్టు 1 స్పూను పసుపు అయితే వేసేసుకోవాలండి. 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. 1 స్పూను సాల్టు, ఒక 2 స్పూన్లు అయితే నేను గరం మసాలా పొడి వేసుకున్నానండి. కూరల్లో వేసుకుంటారు కదా, మసాలా కారం అయితే బాగుంటుంది దీంట్లోకి. మసాలా కారం లేకపోతే మీరు మీ కాడున్న ఏ కారమైనా ఒట్టు కారమైనా వేసేసుకోవచ్చు, పచ్చిమిర్చి కారమైనా ఏదైనా వేసేసుకోవచ్చండి. మసాలా కారం వేస్తే ఏంటంటే బాగా టేస్ట్గా ఉంటుంది. నేను 2 స్పూన్లు మసాలా కారం అయితే వేసేసుకొని పచ్చి వాసన పోయిందాక మనం ఏమిచ్చుకోవాలి కారం అనేది. చూడండి, ఆ విధంగా వేగితే సరిపోయిద్ది. విధంగా వేయించుకుంటే ఏంటంటే మనకు చాట్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి, ఎక్కడ పచ్చి వాసన రాకుండా. అలా వేగిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న బఠానీ వేసేసుకోవాలి. చూడండి, బఠానీ ఆ విధంగా వేసేసుకొని బఠానీకి ఒక్క నిమిషం పట్టిందాకా అలా తిప్పేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పట్టేసిద్ది బఠానీకి. ఇప్పుడు తీసి పెట్టుకున్నాం కదా వాటర్, అది అవి కూడా వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వాటర్ కూడా వేసేసుకొని బాగా దగ్గర పడిందాక, ఈ ఎక్కువ వేసుకుందాక ఎక్కువ ఏం అవసరం లేదండి. మీకు ఎక్కువ వాటర్గా కొద్ది లూజ్గా కావాలనుకుంటే ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా వేసేసుకోవచ్చు ఇప్పుడే. ఆ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం స్మాష్ చేసేసుకుంటే ఏంటంటే మొత్తం బాగా పట్టిద్దండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ఇంకోసారి ఒక 2 నిమిషాలు అలా చేసేసుకుంటే మనకేంటంటే చాట్ కదా బాగా పట్టేసిద్ది. మనం వేసుకున్న రెసిపీస్ మొత్తం బాగా పడతాయండి. ఆ విధంగా స్మాష్ చేసుకుంటే ఎక్కువసేపు అవసరం లేదండి. ఫస్ట్ టైం చేసాం కాబట్టి ఓన్లీ అలా అనేస్తే సరిపోతుంది. చూడండి, ఆ విధంగా దగ్గర పడతా ఉంటుంది. మనం వాటర్ వేసేసుకున్న తర్వాత వాటర్ కూడా బాగా కాగినాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి. సో కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది చాట్ అనేది మనకి తినటానికి. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు కొత్తిమీర ఫ్రెష్గా వేసేసుకోవాలి. అలా కట్ చేసేసుకోవాలి. పుదీనా కొద్దిగా వేసుకోవాలండి. పుదీనా కూడా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, కొద్దిగా పుదీనా వేసేసుకున్నాను. ఎక్కువ ఏం అవసరం లేదు, పుదీనా కొద్దిగా అయితే సరిపోయిద్ది. అలా మొత్తం కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా ఒక్క నిమిషం మనం వేసుకున్న తర్వాత అలా కలబెట్టేసేస్తే సరిపోయిద్దండి. ఇంతేనండి, సింపుల్గా ఈజీగా చాట్ అనేది మనం ఈ విధంగా చేసేసుకోవచ్చు. సింపుల్ వేలో పిల్లలకి ఎంచక్క మనమైనా కానీ తినచ్చండి. కొద్దిగా నిమ్మకాయ ఒక చెక్కు తీసుకొని పిండుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఆ విధంగా నిమ్మ చెక్క కొద్ది పిండుకోవాలి. ఆపిన తర్వాత గ్యాస్ అనేది ఇంకా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకొని తినేసేయడమేను. చూడండి, ఆనియను మన కాడున్న మీ కాడన్న బూంది మిర్చి కానీ అలాంటిది వాంపోస్ లాంటిది ఉంటుంది కదా, అది వేసుకొని కొద్ది కొత్తిమీర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి.